తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డుల ప్రదానోత్సవంలో అల్లు అర్జున్ పాల్గొని పుష్ప రెండు సినిమాలోని ప్రసిద్ధ డైలాగ్ చెప్పారు. ఈ డైలాగ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన గద్దర్ అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమం ఘనంగా జరిగింది. శనివారం రాత్రి హైదరాబాద్లో హైటెక్స్లో ఈ ఈవెంట్ కన్నుల పండుగగా సాగింది. రాజకీయ ప్రముఖులు, సినీ సెలబ్రిటీలతో కార్యక్రమం అదిరిపోయింది. అవార్డులు గెలుచుకున్నవాళ్లకు షీల్డ్తో పాటు నగదు బహుమతి అందించారు. అయితే ఈ కార్యక్రమంలో అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్ తెగ వైరల్గా మారింది. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డులను సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలెట్టింది. గతంలో ఉమ్మడి ఏపీలో నంది అవార్డులు ఇచ్చేవాళ్లు. కానీ రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో అవార్డులు ఊసే లేకుండా పోయింది. మళ్లీ ఇన్నాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం దివంగత ప్రజా గాయకుడు గద్దర్ పేరుతో అవార్డులు అందిస్తోంది. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డులు రెండువేల ఇరవై నాలుగుకు గాను అల్లు అర్జున్ ఉత్తమ నటుడు పురస్కారాన్ని అందుకున్నారు. పుష్ప రెండు సినిమాలో ఆయన యాక్టింగ్ ఈ అవార్డు దక్కింది. శనివారం జరిగిన అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమానికి అల్లు అర్జున్ స్వయంగా హాజరై అవార్డు అందుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా పురస్కారాన్ని తీసుకున్నారు. ఆ తర్వాత అల్లు అర్జున్ స్పీచ్ వైరల్గా మారింది. రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అవార్డు అందుకున్న తర్వాత అల్లు అర్జున్ స్పీచ్ నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. ప్రతిష్టాత్మక తెలంగాణ గద్దర్ అవార్డు ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రారంభించిన తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, Dil Raju, వేదికపై ఉన్న పెద్దలందరికీ thank you so much. మా లవ్లీ డైరెక్టర్ సుకుమార్ లేకుంటే ఇది సాధ్యమయ్యేదే కాదు. Darling thank you so much. I love you. Pushpa రెండు సినిమాకు గెలిచిన మొదటి అవార్డు ఇది. దీన్ని ఫ్యాన్స్కే అంకితం చేస్తున్నా అని అల్లు అర్జున్ చెప్పారు. ఇది ఫిల్మ్ అవార్డు కాబట్టి సరదాగా ఒక డైలాగ్ అని రేవంత్ రెడ్డి పర్మిషన్ తీసుకుని పుష్ప రెండులోని డైలాగ్ చెప్పాడు అల్లు అర్జున్. ఆ బిడ్డ మీద ఒక్క గీటుపడ్డా కొండ గంగమ్మ తల్లి జాతరలో యాట తలను నరికినట్లు రప్పా రప్పా నరుకుతా ఒక్కొక్కణ్ణి. పుష్ప్ పుష్పరాజ్ అస్సలు తగ్గేదేలే అని డైలాగ్ చెప్పాడు ఐకాన్ స్టార్. ఇప్పుడీ వీడియో తెగ వైరల్ అవుతోంది. పుష్ప రెండు రిలీజ్ సందర్భంగా సంధ్య థియేటర్ దగ్గర తొక్కిసలాటలో ఓ మహిళ మరణించిన సంగతి తెలిసిందే.
దీంతో అల్లు అర్జున్ పై తీవ్ర విమర్శలు వచ్చాయి. అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి కూడా అల్లు అర్జున్ను విమర్శించారు. బయట పరిస్థితి బాలేదని చెప్పినా లోపల సినిమా చూస్తూ కూర్చున్నారని, ఇప్పటివరకూ బాధిత కుటుంబాన్ని కలవలేదని అల్లు అర్జున్ పై రేవంత్ ఫైర్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే రేవంత్ చేతుల మీదుగా అల్లు అర్జున్ అవార్డు తీసుకోవడమే కాకుండా డైలాగ్ కూడా చెప్పడంతో ఫ్యాన్స్ ఫుల్ జోరుమీదున్నారు. వీడియోలు తెగ షేర్ చేస్తున్నారు. అల్లు అర్జున్ యొక్క 'తగ్గేదేలే' డైలాగ్ సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ఈ కార్యక్రమం మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ ఘటన తెలుగు సినీ ప్రేక్షకులను ఆకట్టుకుంది.